అలా మత్తులో ఉన్న సాత్యకి కృతవర్మ మధ్య పెరిగిన గొడవ వల్ల ద్వారక ప్రజలు రెండు వర్గాలుగా చీలిపోయారు. ఆ మత్తులో సాత్యకి కృతవర్మను చంపేశాడు. ఆ తర్వాత రెండు వర్గాల మధ్య భీకరమైన గొడవ మొదలైంది. ఆ గొడవను వారించే ప్రయత్నం శ్రీకృష్ణుడు చేయలేదు. వారు నాశనం కావాల్సిందేనని ఊరుకున్నాడు. జాతరకు వచ్చారు కాబట్టి ద్వారక ప్రజల దగ్గర ఆయుధాలు లేవు. అప్పుడే సముద్రం ఒడ్డున పెరిగిన వెదురు కర్రల్లా ఉండే రెల్లు దుబ్బులు, తుంగ కర్రలను పీకి వాటితో తలలు పగిలేలా కొట్టుకుని ఒక్కొక్కరుగా మరణించారు. ఈ తుంగ కర్రలేమిటి? అప్పుడప్పుడే ముసలం పుడితే దాన్ని అరగదీసి ఆ ఇనుప రజనుని సముద్రంలో కలిపేశారని చెప్పుకున్నాం కదా. ఆ రజనే ఈ ఒడ్డుకు చేరి మొక్కలుగా పెరిగింది. ఆ కర్రలతోనే యదువంశీకులు కొట్టుకొని మరణిస్తున్నారు. అంటే గాంధారి శాపం, ముసలం పుట్టి యదువంశ నాశనమవుతుందన్న ఋషుల శాపం కలిసి పనిచేస్తున్నాయి. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.